ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఇరవై నాలుగో వార్డులో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ, మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కలిసి ప్రతి గడపకు వెళ్లి చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ మేనిఫెస్టోని కరపత్రాలను పంపిణీ చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే చేనేతల సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తానని, చేనేతలు వాడే ముడి సరుకులను జీఎస్టీ లేకుండా అందుబాటులోకి తెస్తామని లక్ష్మీ సాయి ప్రియ హామీ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని అన్నారు. మాజీ ఎమ్మెల్యే లక్ష్మీ సాయి ప్రియ తండ్రి కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వెంకటగిరి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా ఉన్న తన కుమార్తె కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియను గెలిపించాలని కోరారు.
రావట్లేదు. దానివల్ల ఇప్పుడు యూజువలీ డిజైన్స్ బట్టి ఎలక్ట్రిసిటీ యూసేజ్ ఉంటుందండి. సో ఇక్కడ కొంతమంది టూ హండ్రెడ్ యూనిట్స్కి పైన యూసేజ్ ఉండి వాళ్ళకి పెన్షన్స్ రావట్లేదు. సో ఇది వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మన ప్రభుత్వం వస్తే, టీడీపీ గారి ప్రభుత్వం వస్తే మేము ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కూడా తీసేస్తున్నాము. అండ్ ఈ ఇలాంటి ఎల్ ఎల్జి మన మేము ఉండేటప్పుడు వచ్చి వీవర్ ప్లస్ డిపెండెంట్కి ఇద్ద ఇంట్లో ఇద్దరికి ఇచ్చు ఇస్తూ ఉండే పెన్షను. ఇప్పుడు ఎలిజిబిలిటీ క్రైటీరియా కింద చాలా ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ పెట్టేశారు. అంటే టూ హండ్రెడ్ యూనిట్స్ ఎక్కువ ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ ఉంటే అంతా పెన్షన్ తీసేయటము. దాని తర్వాత మగ్గము ఎంత అంటే ఒక వాళ్ళకి ఒక స్క్వేర్ ఫీట్ అని ఉంది. సో ఆ స్క్వేర్ ఫీట్ కైనా ఎక్కువ ఉంటే తీసేయటము. సో ఇది మన ట్రెడిషనల్ వే ఆఫ్ వీవింగ్ అండి. సో ఈ వీవింగ్ సైజ్ చూసి, అంటే మగ్గం నేసే పిట్ పిట్ చూసి వాళ్ళు ఎలిజిబిలిటీ క్రైటీరియా కింద పెన్షన్ తీసేస్తున్నారు. సో ఇదంతా చాలా అన్యాయం. అంటే మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి నేర్చుకోవచ్చు ప్రజల నుంచి డబ్బులు ఎలా తీసుకోవచ్చో. అంటే గార్బేజ్ ట్యాక్స్ కింద ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ చాలా తక్కువ పెట్టి మేము ఎక్కువ ఇస్తున్నాము. ఒక బల్క్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బల్క్గా డబ్బులు ఇచ్చేస్తున్నారు ప్రజలకి. దానివల్ల చాలా మనకి ఇండియాలో అన్ఎడ్యుకేటెడ్ పాపులేషన్ ఎక్కువ కాబట్టి ఇలా డబ్బులు ఇచ్చేసేటప్పుడు వాళ్ళు ఎక్కువ మాకు డబ్బులు ఇస్తున్నారు అలా అని ఒక మైండ్ సెట్ వచ్చేస్తుంది అనమాట. సో ఈ he knows psychologically ఎలా ఒక పర్సన్ ఎఫెక్ట్ చేయాలి, మన మనం ఎక్కడ ఆహ్, మన వీక్‌నెస్ అంతా ఆయన తీసుకొని he is making it his business అన్నమాట. సో, ఆయన నుంచి మనం ఇవన్నీ నేర్చుకోవచ్చు. ఆహ్, ఆహ్, ఎలా ఇది ఆహ్, ఎలా ప్రజల నుంచి డబ్బులు తీసుకోవచ్చు, ఆ! ఎ ఎలా ఏం పని చేయకున్నా పని చేయి పని పెన్ పని చేసాము అని చెప్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ చాలా ఈ కాలనీలోనే మేము చాలా ఎన్‌టీఆర్ ఇల్లులు ఇచ్చున్నామండి. ఇప్పుడు నేను చాలా ప్లేసులకి వెళ్తున్నా, అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసేటప్పుడు ఆహ్, ఇల్లు లేవని ప్రాబ్లమ్స్ ఫైవ్ ఇయర్స్‌గా ప్రాబ్లమ్స్ ఉంది. మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము చాలా మందికి ఇల్లులు ఇచ్చున్నాము, ల్యాండ్స్ ఇచ్చున్నాము, పెన్షన్స్ ఇచ్చున్నాము. మనం అప్పుడు ఒక ఒకటి ఏం తీసుకోవాలంటే మనము ఆహ్, స్టేట్ సెపరేట్ అయినప్పుడు మన దగ్గర అప్పుడు నిధులేం లేవు. కానీ మనం ఇయ్యగలిగాము. మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఈ ప్రభుత్వం ఇయ్యలేదు? ఎందుకు వాళ్ళ కేపబిలిటీస్ చూపించుకోలేదు? అది మెయిన్ క్వెషన్ అండి. సో, అందరూ ఈ రిలీజియను ఇవన్నీ పక్కన పెట్టేసి ఏది ఎవరు చేయగలుగుతారు అది మాత్రం చూసి ఓటేయండి. నేను అదొక్కటే కోరుతున్నాను. ఆహ్, మీ వీక్‌నెస్‌తో వైఎస్ఆర్‌సీపీ వాళ్ళు ఆడుకుంటున్నారండి. Be careful, beware.
వచ్చే ఎన్నికలకు అండగా ఉంటారు.
హ్మ్. మేమందరము, నేను మా నాన్నగారు మా నాన్నగారు ఎంత చేశారో నేను అంతే పని చేస్తాను. ఒక ఆడబిడ్డగా నేను వెనక అడ అడుగేయను. నా వి అంటే ఆడ ఆడవాళ్ళు ఏం చేయగలుగుతారు అని చెప్తారు. కానీ ఆడవాళ్ళ శక్తి ఈ ప్రపంచంలో దాటి ఎవరికీ ఉండదండి. సో, అదంతా మీరు గుర్తుపెట్టుకొని మా నాన్నగారు చేశారు, నేను చేయగలుగుతాను. మేమిద్దరం చేస్తాం ఈసారి.